నేషనల్ ఓటర్స్ డే అనేది మనం సెలబ్రేట్ చేసుకుంటున్నాం దేశవ్యాప్తంగా. అందులో భాగంగా మనము ఈరోజు హుస్నాబాద్ నియోజకవర్గంలో జాతీయ ఓటర్ల దినోత్సవం జరుపుకుంటున్నాము. జాతీయ ఓటర్ల సందర్భ ఓటర్ల దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మనకు జాతీయ ఓటర్ల దినోత్సవం అనేది ఈరోజు మనము దేశవ్యాప్తంగా జరుపుకుంటున్నాము. ముఖ్యంగా ఎందుకంటే మనకు ఎలక్షన్ కమిషన్ ఏర్పడిన నుంచి ప్రజాస్వామ్య వ్యవస్థలో ఓటు అంటే మనము ఏదైనా కూడా మార్చాలన్నా కూడా ప్రతిదీ ఓటు ద్వారా మాత్రమే సాధ్యమవుతుంది. అందులో భాగంగా పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి వ్యక్తి ఓటును నమోదు చేసుకుంటున్నాము. నమోదుతో పాటు ఒక అవేర్నెస్తో పాటు ఒక ఎథికల్ ఓటింగ్గా పార్టిసిపేట్ చేయడం అనేది ప్రధాన ఉద్దేశం. అందుకనే ప్రతి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి పౌరుడు నమోదు కావాలి. నమోదైన ప్రతి వ్యక్తి కూడా ఓటు వేయాలి. అది కూడా ఎథికల్ ఓటింగ్ మంచి ఉద్దేశంతోనే ప్రజాస్వామ్య వ్యవస్థలో మనకు రాజ్యాంగం ద్వారా బిఆర్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం ద్వారా మనకు వచ్చినటువంటి ఇటువ స్వచ్ఛమైనటువంటి ఓటు ఇది ప్రజాస్వామ్యంలో అత్యంత కీలకమైనది కూడా ఉంటుంది. మన ఇటీవల కాలంలో గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ఓటేసాము. అదేవిధంగా రాబోయేది మున్సిపల్ ఎన్నికల్లో కూడా ఓటే పోతున్నారు అందరూ ప్రముఖులు కూడా, పుర ప్రముఖులు. కాబట్టి ఒక నిబద్ధతతో, ఒక నిక్కచ్చితో మంచిగా వేసి అదేవిధంగా అందరూ పార్టిసిపేట్ కావాల్సిందిగా కోరుకుంటూ కోరుకుంటూ అందరికీ జాతీయ ఓటర్ జాతీయ ఓటర్ల దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.
నాన్న. Okay, good good. ఈరోజు ఓటర్ల కాబోతుంది. మీ అందరూ ఒక్క ఫైవ్ మినిట్స్ లో కంప్లీట్ అవుతుంది. అందరూ శ్రద్ధగా వినాలి. ఈ పదకొండవ సంవత్సరం అరవై సంవత్సరం నుంచి డైరెక్ట్ ఆర్డీఓ సార్, కమిషనర్ గారు మాట.
ఒక వన్ మినిట్ మనం చౌరస్తాలో ఉన్నాము. ఈరోజు వ్యాప్తంగా ఆఫ్ ఇండియా.
నిష్పక్షపాత ప్రశాంత ఎన్నికల జాతి, కులము, వర్గము లేదా ఎటు కాకుండా ప్రతి ఎన్నికల్లో నిర్భయంగా ఓటు వేస్తామని ఇందు మూలంగా ప్రతిజ్ఞ చేస్తున్నాము.
ఈ సందర్భంగా విద్యార్థులకు ఎస్సే రైటింగ్ కాంపిటీషన్స్ నిర్వహించడమైంది. ఇందులో first K first prize girls Husnabad K G B V, T G M S Vishwaja, V Akanksha essay writing, B Ashasri. చూపించమ్మా అది. ఓకే రైట్, సో తీసుకో అమ్మా, తీసుకో.
C H Shrimati Shrimati C H Raviteja Ravi.
Okay, thank you very much. పదహారవ జాతీయ ఓటర్ల దినోత్సవాన్ని మనం అందరం కూడా విజయవంతంగా విద్యాశాఖ మరియు రెవెన్యూ శాఖ, పోలీస్ శాఖ, మున్సిపల్ శాఖ మరియు ఐసిడిఎస్, ఆర్పీలు, పిఎల్ఓలు, తర్వాత మిగతా.